సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు నేను మీకు స్త్రీ వశీకరణ అతి పురాతనమైన తంత్ర తంత్రం మరియు మంత్రం విధి విధానం చెబుతున్నాను. దీన్ని నేర్చుకోవాలనుకున్నటువంటి వాళ్ళు సాధక ప్రియులు మా దగ్గరకు వచ్చి గురుకట్నం సమర్పించి నేర్చుకోవాలి. ఈ విధి విధానానికి గాను, గురుకట్నానికి గాను, మంత్రానికి మొత్తం గురుకట్నం వచ్చేసి పదిహేను వేల పదహారులు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి విధి విధానంతో చేయబడినటువంటి తాంత్రిక పదార్థం యొక్క మరి బొట్టు ఉంటుంది, కుంకుమలాగా ఒక బొట్టు తిలకం ఉంటుంది. దాన్ని మేము తయారు చేసి ఇస్తాం. అది మీరు చేసుకున్నా పర్వాలేదు, మమ్మల్ని చేయమంటే మేము చేసిస్తాం. ఎందుకంటే అవి మీకు దొరకవు, మీరు చేయలేరు కనుక మేమే చేసి మా దగ్గర తయారు చేసి పెడతాం. ఆ బొట్టుతో పాటు ఈ మంత్రాన్ని ఉపదేశం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రంలో కూడా కొన్ని అక్షరాలని దాచిపెట్టడం జరుగుతుంది. మేము అన్ని విషయాలు చెప్పం కనుక. మరి ఈ మంత్రాన్ని జపించి ఆ తాంత్రిక విధానంతో తయారు చేసిన బొట్టును పెట్టుకుని పోతే ఏ స్త్రీ అయితే మనం కావాలని కోరుకుంటామో ఆ స్త్రీ మన కోసం అయిపోతుంది. సార్ ఈ మంత్రం చెప్తా వినండి. చాలామంది మరి బాగు చేసుకున్న వీడియోలు, ప్రయోగం చేసిన వీడియోలు పెడుతున్నాం కనుక మరి యూట్యూబ్ ఛానల్ యొక్క మరి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా ఎక్కువ శాతం బాగు చేసుకున్న వీడియోలు పెట్టకూడదు కనుక ఈ రోజు నుంచి కొన్ని వీడియోలు తగ్గించడం జరుగుతుంది. బాగా చేసుకునే తాంత్రిక ప్రయోగం చేసిన వీడియోలు పెడుతున్నాం కదా, ఆ వీడియోలు కొన్ని తగ్గించి పెట్టడం జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి మాత్రం మీకు ఎప్పటిలాగే మంత్రం, తంత్రం, యంత్రం గురించి ప్రతిరోజు రావడం జరుగుతుంది. సరే మంత్రం చెప్తా వినండి. స్త్రీ వశీకరణ తాంత్రిక మంత్రం. హం దం క్రోం ప్రోం ఓం క్లీం క్లీం హముకీం పేరు పెట్టాలి. ఇక్కడ ఏ స్త్రీ అయితే మన కోసం కావాలో ఆ స్త్రీ పేరు పెట్టాలి. ధనం మన హృదయాది సర్వ స్వమాత్మానం మే వశ్యం కురుకురు క్లీం క్లీం శ్రీం హుం ఫట్ స్వహ. దీని విధి విధానం చెబుతాను. ఇది మీరు చేయాలనుకుంటే మంత్రం మా దగ్గర తీసుకోవాలి. కొన్ని అక్షరాలు దాచిపెట్టిన మధ్యలో ఇక్కడ మధ్యస్థ కొన్ని అక్షరాలు దాచిపెట్టడం జరుగుతుంది. మా దగ్గరికి వస్తేనే చెప్తాం. ఈ మంత్రం ఉపదేశం తీసుకున్నాక ఇక్కడ ఉన్నటువంటి విధి విధానంలో మీకు చేసుకునే అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేదా మా దగ్గర చేసి ఉన్నది ఉంటుంది, మేమైనా ఇవ్వమంటే మా దగ్గరకు వచ్చినాక ఇస్తాం దాన్ని. ఏముందంటే దీని విధి విధానం, నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క పువ్వు ఆదివారం పుష్యమి నక్షత్రం నాడు తేవాలి. పుష్యమి నక్షత్రం ఉండాలి, అది ఆదివారం ఉండాలి. ఆ రోజు నల్ల ఉమ్మెత్త పువ్వుని స్నానం చేసిపోయి తీసుకురావాలి. భరణి నక్షత్రం శుక్రవారం రోజు అదే చెట్టు యొక్క కాయం తేవాలి. విశాఖ నక్షత్రం గురువారం రోజు అదే చెట్టు యొక్క లేత కొమ్మను తేవాలి. హస్త నక్షత్రం మంగళవారం రోజు అదే చెట్టు యొక్క ఆకును తేవాలి. మూలా నక్షత్రం శనివారం రోజు అదే చెట్టు యొక్క వేరు తేవాలి. తలస్నానం చేసి అన్నీ తీసుకొచ్చుకోవాలి. తెచ్చుకొని వాటిని సూర్యుని యొక్క వెలుతురు పడకుండా నీడల మరి సాటుకు ఎండ.